ఉన్నటువంటి పార్టీ పాయల డివిజన్ కార్యదర్శి, జిల్లా సెక్రటరీ సభ్యులు బండి రమేష్ గారు, సిపిఐఎంఎల్ మాసలేని జిల్లా నాయకులు కమ్మకొండ నాగేశ్వరరావు గారు, పార్టీ సీనియర్ నాయకులు ఆనందరావు గారు, సభ్యులు నందప్రసాద్ గారు, బషీరుద్దీన్ గారు, తోటకూరు రాజు గారు, ఇంకా మిగతా పార్టీ మండల కార్యదర్శి కామ్రేడ్ కొమ్ము శ్రీనివాసరావు గారు, ఈ సమావేశంలో పాల్గొంటున్న అందరికీ ముందుగా నమస్కారం. చాలా బాధాకరమైన సందర్భం. కామ్రేడ్ రేపాలే రేపాకుల వెంకన్న గారు నిన్న సాయంత్రం ఈనాడు ఆఫీస్ సమీపంలో మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయ్యి అకాల మరణం చెందారు. చాలా బాధ, చాలా విషాదకరమైన సందర్భం ఇది. వెంకన్న నిన్న మండల కమిటీ సమా మండల కమిటీ సభ్యుడిగా ఉన్నాడు. సమావేశానికి హాజరు కావాలి. ఇప్పుడు ఇప్పుడే శ్రీనివాస్ చెప్పినట్టుగా ఈ ఊళ్ళో ఏ సమస్య వచ్చినా, ప్రజల సమస్య ఏదైనా వచ్చి చెప్తే దాని పరిష్కారానికి పూనుకోవడం, అన్ని పనులు పక్కన పెట్టి ఆ పని చేయించడం కోసం, ప్రజల కోసం పనిచేసే తపనున్న మనిషి. అట్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఆఫీసులో రిప్రజెంటేషన్ చేసి వస్తున్న క్రమంలో యాక్సిడెంట్కి గురయ్యాడు. ఇంకా యాభై రెండు సంవత్సరాల వయసు, ఇంకా చాలా కాలం జీవించేటువంటి అవకాశం ఉంది, కానీ అకాల మరణం చెందాడు. వెంకన్న మరణం ఈ గ్రామంలో సిపిఎం పార్టీకి, వామపక్ష ఉద్యమానికి చాలా తీరని లోటని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. వెంకన్న చిన్న వయసు నుంచే విద్యార్థి ఉద్యమంలో, వామపక్ష విద్యార్థి సంఘాల్లో పనిచేశాడు, యువజన సంఘంలో పనిచేశాడు, ఈ గ్రామ కార్యదర్శిగా పనిచేశాడు, ఇలా మండల కమిటీ సభ్యుడిగా ఉండి ఈ గ్రామ సమస్యల పట్ల అంకితభావంతో పనిచేస్తూ ఉన్నాడు. పార్టీ ఇచ్చే కార్యక్రమాల్లో, ప్రజా సమస్యల్లో క్రియాశీలకంగా పనిచేసేటువంటి ఒక నాయకుడు చనిపోవడం అనేది సిపిఎం పార్టీకి నష్టమే కాకుండా ప్రజలకు కూడా చాలా తీరని లోటు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. వెంకన్న లాంటి కార్యకర్తలు కోల్పోవడం అనేది చాలా ప్రజా ఉద్యమాలకు చాలా తీరని లోటు. వెంకన్న అందరూ చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో పిండిపోలు గ్రామ పంచాయతీకి, పిండిపోలు గ్రామం తెలంగాణ సాయుధ పోరాటం దగ్గర నుంచి కమ్యూనిస్టు ఉద్యమానికి ఒక పెద్ద పెట్టని కోటలాగా ఈ గ్రామం ఉంటా ఉంది. కొద్ది కాలం మినాయిస్తే ఎప్పుడు ఎర్ర జెండాలు కమ్యూనిస్టులే ఈ గ్రామాన్ని, ఈ పంచాయతీ మొత్తాన్ని, ఉమ్మడి పంచాయతీని కమ్యూనిస్టుల నాయకత్వంలోనే ఇక్కడ ప్రజాపాలన కొనసాగుతూ ఉంది.
సహజంగానే ఈ పాపాయిగూడెం కూడా కమ్యూనిస్ట్ ఉద్యమం ప్రభావంలో ఉంది మొదటి నుంచి కూడా. సిపిఎం అయినా ఎంఎల్ అయినా ఏమైనా ఎర్ర జెండాని ఇక్కడ ఎప్పుడు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. ఆ వారసత్వంలోని వెంకన్న కూడా చాలా సామాజికంగా కింది వర్గం అయినప్పటికీ కూడా చైతన్యవంతంగా తను ఎదిగి అలా ఒక ప్రజల సమస్యల పట్ల ఒక నాయకుడిగా ఎదిగి పార్టీలో క్రియాశీలకమైన పాత్ర వహిస్తూ ఉన్నాడు. ఈరోజు దేశంలో రాష్ట్రంలో బూర్జువా పార్టీలు, ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని లేకుండా, రాజ్యాంగాన్ని లేకుండా, పౌర హక్కులు లేకుండా చివరికి ఒక మత రాజ్యంగా మార్చే, ఒక ఫ్యాసిస్ట్ రాజ్యంగా మార్చే ప్రయత్నంలో ఈ దేశంలో అనేక ప్రజాస్వామికవాదులు, వామపక్షాలు, కమ్యూనిస్టులు అంతా కలిసి ఇవాళ ఐక్యంగా ఉండి దేశాన్ని కాపాడుకోవాల్సిన తరుణంలో వెంకన్న లాంటి ఒక చురుకైన మెరిక లాంటి ఒక కార్యకర్త చనిపోవడం అనేది చాలా తీవ్ర లోటు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. వెంకన్నకి నా తరపున, పార్టీ జిల్లా కమిటీ తరపున విప్లవోత్సవాలు అర్పిస్తూ ఉన్నాను. వెంకన్న కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. ఆ కుటుంబానికి గ్రామ పార్టీ, మండల పార్టీ, జిల్లా పార్టీ కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ వెంకన్న ఒక ఆశయ సాధన కోసం అందరం కూడా ముందుకు సాగాలని చెప్పేసి కోరుతూ జోహార్ కామ్రేడ్ రేపాకుల వెంకన్న, జోహార్ కామ్రేడ్ రేపాకుల వెంకన్న. వెంకన్న సాధిస్తాం మీ ఆశయాన్ని.
మరియు సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ నున్నా నాగేశ్వరరావు గారు, పాలేరు డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ బండి రమేష్ గారు, అదేవిధంగా సిపిఎం సీనియర్ నాయకులు కామ్రేడ్ దొండేటి ఆనందరావు గారు. ఈరోజు అంటే నేను నిన్ననే చాలా విచారకర దినం. ఈరోజు ఈ ఈ గ్రామంలో ఈ వయసులో వెంకన్నకి సంతాప దినం పాటించడం అనేది చాలా దురదృష్టం. ఈ రోజుల్లో చాలామంది అనేక పార్టీలు ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్, బూర్జా పార్టీలు ఉన్నాయి. కానీ ఎర్రజెండా పార్టీలు రోజు రోజుకి కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడ్డది. అయినప్పటికీ ఆ ఎర్రజెండానే నమ్ముకొని ఈ రోజు వరకు జీవించడం అనేది అందరికీ సాధ్యం కాదు, కొంతమందికే సాధ్యమైంది. మనం అందరికీ సంతాప దినాలు పెట్టం, సంతాప సభలు పెట్టం. ఎవరికి పెడతామంటే ఈ సమాజానికి సేవ చేసిన వారికి మనం సంతాప దినాలు పాటిస్తాం, అదేవిధంగా సంతాపం ప్రకటిస్తాం. అందులో మన వెంకన్న, కామ్రేడ్ వెంకన్న తాను స్కూలు విద్యార్థి దశ నుండే ఎస్ఎఫ్ఐలో పనిచేయటం, అదేవిధంగా కాలేజీలో ఎస్ఎఫ్ఐలో ఉండటం, తర్వాత పార్టీలో వ్యవసాయ కార్మిక సంఘంలో, కూలి సంఘంలో, అదేవిధంగా పార్టీ కార్యదర్శిగా, గ్రామ కార్యదర్శిగా, వార్డు మెంబర్గా ఉండి ఈ పార్టీ పాపాయిగూడెం పార్టీని నడిపించటంలో, తర్వాత నామ సీతారామయ్య గారు పోయిన తర్వాత ఆయన ఏదైతే జెండాను నమ్ముకొని పనిచేశాడో ఆ జెండాని ఇక్కడ రేఖ రేపాకల వారి కుటుంబాలు మొత్తంగా ఎక్కువ చూసుకున్నట్టయితే ఆనాడు సిపిఎంలో ఉండే. అదేవిధంగా కామ్రేడ్ వెంకన్న కూడా ఈ రోజు వరకు వ్యవసాయ కార్మిక సంఘం మీ మన సమావేశం ఉందని కలెక్టర్ ఆఫీసు పోయి ఏ పని మీద వెళ్ళాడో, తాను చనిపోయినప్పుడు కూడా చనిపోయిన తర్వాత పిండిపోలు ఒక పురుగు మందుల షాప్ పురుగుకండు బద్రి అనే పురుగు మందుల షాప్కి సమాచారం వచ్చింది. ఆ సమాచారాన్ని తెలుసుకొని వెంకన్న మన వెంకన్న లేడని అందరూ ప్రజలు సంతాపం ప్రకటించడం, కళ్ళనీళ్ళు పెట్టడం జరిగింది. అయితే ఈ రోజులలో ఈ ఎర్రజెండా పార్టీ ప్రధానంగా బీజేపీ మతోన్మాదం పేరుతోని, జమిలీ ఎన్నికల పేరుతోని, అదేవిధంగా మీరు కులాన్ని ఇంట్లో పెట్టండి, మతాన్ని పాటించండి అని ఈరోజు బీజేపీ చెప్తుంది. అందుకని ఇటువంటి తరుణంలో కూడా ఈ ఎర్రజెండా పార్టీని అభిప్రాయ భేదాలు లేకుండా సిద్ధాంతాలు పక్కమడి పెట్టి కనీసం రోజువారీ కార్యక్రమాలైనా ఏ అయితే బూర్జా పార్టీలకు వ్యతిరేకంగా, పాలకవర్గాలకు వ్యతిరేకంగా మనం పోరాడవలసిన అవసరం ఉంది. అందుకని ఆ వెంకన్న ఆ పనిలోనే చనిపోయాడు. వారి కుటుంబానికి సంతాపం, సానుభూతి తెలుపుతున్నాం. మా పార్టీ జిల్లా కమిటీ నుంచి సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పార్టీ నుండి సంతాపం తెలియజేస్తున్నాం. మన పార్టీ కూడా, సిపిఎం పార్టీ కూడా, అదేవిధంగా ప్రజలు కూడా వెంకన్న కుటుంబానికి అండగా ఉంటారని ఆశిస్తూ ముగిస్తున్నాం.
సభ అధ్యక్షులు, వేదిక మీద ఉన్న వివిధ పార్టీల నాయకులు, ఈ సంతాప సభకు వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారం. కామ్రేడ్ వెంకన్న మేమందరం కలిసి ఒక పాతిక సంవత్సరాల అనుబంధం మాకు పార్టీలో వివిధ హోదాల్లో వార్డు మెంబర్గా కానీ, కార్మిక నాయకుడిగా కానీ అనేక గ్రామ సమస్యల్లో చేదోడు వాదోడుగా ఉంటూ మా సలహాలు సూచనలు తీసుకుంటూ ఇక్కడ గ్రామంలో పనిచేయడం, అలాగే ఆయన అనుసరించే మార్గాన్ని మేము కొన్ని సందర్భాల్లో సూచనల రూపంలో ఆయనకి ఇవ్వటం, ఆ రకంగా ఒక ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబంగా పాతిక సంవత్సరాలుగా కలిసిమెలిసి పనిచేసినాం. అటువంటి కామ్రేడు ఒక యాభై రెండు సంవత్సరాల వయసులోనే చనిపోవడం, ఇది ఆయన వ్యక్తిగతంగా చనిపోయిండు సంతాపం తెలపటం అంతవరకే పరిమితం కాకుండా మనం ఈ సందర్భంగా మన కమ్యూనిస్ట్ పార్టీ అంటే నమ్మకం ఉన్నోళ్ళు, ఎర్రజెండా పార్టీ అంటే నమ్మకం ఉన్న ప్రతి యువకుడు, ప్రతి కార్యకర్త గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పరిమితంగా ఇప్పుడున్నటువంటి ఈ పెట్టుబడిదారీ సమాజంలో అనేక అవకతవకలు, అనేక సంక్షోభాలు, అసలు ప్రజలు జీవించటమే సమస్యగా మారుతున్న పరిస్థితులు. దీనికి తోడు పాలక వర్గాలు మనం కనీసం పోరాటానికి వీలు లేకుండా వాళ్ళు అనుకున్న పద్ధతిలో పెట్టుబడిదారీ సమాజాన్ని ముందుకు తీసుకుపోవటానికి సాధ్యం కాని పరిస్థితుల్లో ఒక నియంతృత్వంగా మన మీద రుద్ది వాళ్ళు పరిపాలన చేయాలని చూస్తున్నటువంటి పార్టీలు, అది ఏ పార్టీ అయినా కానీ కొన్ని సందర్భాల్లో ఒక పార్టీ ఉండొచ్చు, మరొక సందర్భాల్లో ఇప్పుడు బీజేపీ ఉండొచ్చు. ఇవి పనిచేస్తున్న రోజుల్లో రాజకీయ నాయకులు కూడా దానికి అనుగుణంగా బూర్జువా పార్టీలో వాళ్ళ ఒక పార్టీ రేపు ఒక పార్టీ అన్నట్టు మారుతున్న రోజుల్లో మనం అంతా వెంకన్న లాంటి వాడు లేని సందర్భాన్ని మనం ఒక బాధ్యతగా తీసుకొని మళ్ళీ నిజంగా మనకి కమ్యూనిస్ట్ పార్టీ మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ కూడా, ఎర్ర జెండా మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ కూడా తన వ్యక్తిగత స్వార్థపూరితమైనటువంటి కోరికలన్నీ కూడా చంపుకొని ఎక్కువ భాగం, అంటే దాని అర్థం నేను బతకడం కోసం ఏదో ఒక పని చేయటం వేరు, కానీ సంపాదన కోసమే పని చేయటం వేరు, బతకటం వేరు. అట్లా కాకుండా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు అనేవాడు, కార్యకర్త అనేవాడు సమాజం కోసం సేవ చేసే బాధ్యత మంది కాబట్టి కొంతకాలం బతికి మనం ఎక్కువ కాలం బతికి సేవ చేయాలనేటువంటి దృక్పథంతో మనం గుణపాఠంగా తీసుకొని ఇటువంటి కామ్రేడ్ చనిపోయిన సందర్భంగా మనం కూడా ఏదో వ్యక్తిగత అలవాట్లతోనో మరొక అలవాట్లతోనో కొద్ది కాలమే జీవించి కమ్యూనిస్టు రంగం నుంచి తొలగటం అనేది చాలా నష్టం చేసుద్ది. ఎందుకంటే కొత్త రక్తమేమో తక్కువ వస్తుంది ఇప్పుడు, అనేక చదువులని, ఉద్యోగాలని పరుగులు, విదేశాలని పరుగులు, ఈ రకంగా కమ్యూనిస్టు రంగం కొత్త ఉత్పత్తి శక్తులు ఉత్పత్తి లేకుండా పాతోళ్ళేమో కుచించుకొని పోతే కమ్యూనిస్ట్ పార్టీ చాలా దెబ్బతింటుంది. అందుకని ఈ ఇట్లాంటి సందర్భంగా ప్రతి కార్యకర్త దయచేసి మన వ్యక్తిగత కోరికలు కానీ వ్యక్తిగత అలవాట్లు కానీ చాలా క్రమశిక్షణతోని మనం ఇంకా ఎక్కువ కాలం జీవించి కమ్యూనిస్ట్ పార్టీకి సేవ చేయాలనే ధోరణితోని అటువంటి స్ఫూర్తితోని బతకాలని, అటువంటి కార్యకర్త వెంకన్న లాంటి కార్యకర్తలు లేని లోటుని తీర్చడం కోసం మనం ఆ స్ఫూర్తితో బతకాలని చెప్తున్నా. కమ్యూనిస్టు కార్యకర్త ఒక్కడున్నా చాలు ఒక గ్రామానికి వాడు ఆదర్శంగా ఇతరులకి ఆదర్శమై ఇంకా కొంతమంది గ్రామంలో తయారయ్యేటట్లు బతకాలి. ఈ సందర్భంగా నేను ఒక్క ఉదాహరణ చెప్పి ముగిస్తా. ఇక్కడ కాకరాయ్ అని చాలా చివరిలో ఒక గ్రామం ఉంది. అక్కడ అసలు పార్టీ లేని రోజుల్లో మేము యాభై ఏళ్ళ కింద పనిచేసే రోజుల్లో అక్కడ దాకా పోయి ఈ బుచ్చయ్య గారు కానీ మేము కానీ రేపు గజ్జల వెంకట కానీ పనిచేసే సందర్భంలో ఒక మాదిగ కామ్రేడ్ ఉన్నాడు వెంకన్నని. ఆయన ఒక్కడే కమ్యూనిస్ట్. ఆడ పెద్ద భూస్వాములు ఉన్నారు, కర్ణాలు, అటువంటి పెద్ద పెద్ద భూస్వాములు ఉంటే అక్కడ బతుకుతూ ఆయన కమ్యూనిస్టుగా బతికితే వాళ్ళంతా కొంతమంది యథేచ్ఛంగా అనొచ్చు, కొంతమంది ప్రేమతో అనొచ్చు, కానీ ఆయనకి ఆయన్ని పిలిస్తే కమ్యూనిస్ట్ వెంకన్న అని పిలిచేవాళ్ళు ఆ ఊళ్ళో. ఎవరికి ఎవరికి భయపడేవాడు కాదు. సమస్యల మీద ఏ గ్రామంలో ఏ పంచాయతీ వచ్చినా ఏ సమస్య వచ్చినా కమ్యూనిస్ట్ వెంకన్నని పిలవండి, ఆయన కూడా ఉండాలి కదా అని పిలిచేవాళ్ళు. అట్లా ఆదర్శంగా ఒక్కడే ఉన్నప్పటికీ మొత్తం గ్రామానికి ఒక ప్రేమపాత్రుడిగా బతికిండు. అంటే ఆయనకి క్యారెక్టరు, అటువంటి క్యారెక్టర్ ఉండబట్టే అది సాధ్యమైంది. ప్రతి కార్యకర్త అట్లా గ్రామంలో ఉన్న ఒకళ్ళు ఉండని ఇద్దరు ఉండని ఆ రకంగా అటువంటి నా కార్యకర్తల్ని స్ఫూర్తిగా తీసుకొని గ్రామంలో సేవ చేయాలని, ఆ రకంగా కమ్యూనిస్ట్ పార్టీకి మనం అందరం కూడా భవిష్యత్తులో స్ఫూర్తిగా పనిచేసి మనం ఆ రకంగా కమ్యూనిస్ట్ పార్టీ అభివృద్ధికి తోడ్పడాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
ముందుగా అందరికీ అభినందనలు. అందరూ వక్తలు చెప్పినట్లుగా చిన్న వయసులో వెంకన్నకి ఈ విధంగా మనం సంతాప సభ పెడతామని ఎవరు ఊహించం. అయినా ఎవరికైనా వెంకన్నకి యాభై మూడవ సంవత్సరంలో మరణం వచ్చింది, ఇంకొంతమందికి డెబ్బయో ఎనభైలో మరణం వస్తుంది. ఎప్పుడు మరణించినా ఒక పది మంది గుర్తుంచుకునే విధంగా తన కోసం కాకుండా పది మంది కోసం ఒక ఆలోచించి అట్లాంటి జీవనం కొనసాగించి ఆచరణలో అమలు చేసినప్పుడు కుటుంబ సభ్యులు, బంధువులే కాకుండా కుల మతాలకు అతీతంగా అందరూ గుర్తు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాంటి జీవనాన్ని, జీవన విధానాన్ని, అట్లాంటి సిద్ధాంతాన్ని వెంకన్న పుణికిపుచ్చుకున్నాడు. ఆయన ధన్యజీవిగా మిగిలాడు. జనరల్గా అందరినీ ఎవరిని పడితే వాడిని మనం ధన్యజీవులని అనలేం. ఎవరిని ధన్యజీవులని అంటాము? ఒకసారి ఎర్ర జెండా పట్టిన తర్వాత ఆ జెండాలు ఒక్కోసారి జైత్రయాత్రలు ఉంటాయి, కొన్ని ఎదురు దెబ్బలు ఉంటాయి, కొన్ని విషాదాలు ఉంటాయి, అనేక రకాల బాధలు ఉంటాయి. వాటన్నిటిని అంటే ఉత్సాహం వచ్చినప్పుడు ఎట్లయితే జెండాను పట్టుకున్నారో ఆ జెండాకి ఎదురు దెబ్బలు తగిలినప్పుడు కూడా అదే మొక్కవోని దీక్షతోటి ఆ జెండాను పట్టుకొని నడుస్తూ తన దేహం మీద ఎవరైతే ఎర్ర జెండాని కప్పుకుంటారో వాళ్ళు ధన్యజీవులుగా మిగులుతారు. ఇప్పుడు ఆ వెంకన్న ధన్యజీవిగా మిగిలాడు. చాలామంది అనుకుంటారు పెద్ద నాయకులైతేనే ధన్యజీవులేమో, కేంద్ర నాయకులు రాష్ట్ర నాయకులు అట్లయితేనే అని. ఎవరు ఏ స్థాయిలో ఉన్నారనేది కాదు. ఒక్కోసారి పెద్ద నాయకుల కంటే ఒక ఊర్లో ఒక సాధారణంగా ఉన్న కార్యకర్తే మిగతా పెద్ద నాయకుల కంటే కూడా అన్నిటిని అమలు చేయగలిగే పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు నిర్మాణంగా పెద్ద నాయకులు ఎదగపోవచ్చు, గుర్తింపు పొందకపోవచ్చు.
జెండా పద్ధతుల్ని మాత్రం ఆ విధంగా ఎంకన్నా చిన్న పెద్ద నాయకుడు కాకపోవచ్చు, ఒక మండల కమిటీ సభ్యుడే, కానీ కమ్యూనిస్టుగా చాలామంది ఊర్లోకి వచ్చినప్పుడు చెప్తున్నారు, భార్యని ఎంత ప్రేమిస్తాడో తల్లిని తండ్రిని అంతే ప్రేమిస్తాడు, తల్లి తండ్రిని భార్యని ఎంత ప్రేమించాడో పిల్లల్ని అంతే ప్రేమిస్తాడు, కుటుంబాన్ని అంతే ప్రేమిస్తాడు, ప్రజల్ని అంతే ప్రేమిస్తాడు, పార్టీని కూడా అంతే ప్రేమిస్తాడు, జెండాను కూడా అంతే ప్రేమిస్తాడు. ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదు. అలానే ఇవాళ చాలామంది మాటలు చెప్తారు, కుటుంబంలో అందరు చెప్తా ఉన్నారు, పిల్లకి స్నానం చేయించే దగ్గర నుంచి ఆ పిల్ల లేస్తే ఒకసారి ముద్దు పెట్టుకొని నానా అని చెప్పేస్తానే అనే పద్ధతుల్లో ఆ అమ్మాయికి స్నానం చేయించటం, అన్నం పెట్టడం దగ్గరుండి తల్లి చేసిన పని కూడా తండ్రిగా తన పాత్రని పోషించాడని, ఆ విధంగా తండ్రికి బాధ వచ్చినప్పుడు కూడా తను పేదరికంలో ఉన్న, నా దగ్గర పేదరికం నేను తండ్రిని చూడాల్సిన, చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళే ఇలా తల్లిదండ్రులు పట్టించుకోవటం లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా చెప్తా ఉన్నారు తండ్రికి ఇచ్చే విలువ కూడా తండ్రికి ఇచ్చాడని చెప్పేసి అని. అట్లనే పార్టీ కార్యక్రమాల్లో కూడా ఒక చురుకైన పాత్ర పోషించాడు. ఒక ప్రజాప్రతినిధిగా తనుకున్న దాంట్లోనే ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సంతాప సభ దేనికి ఉపయోగపడాలని అంటే ఆయనలో ఉన్న ఒక మంచి లక్షణాలని, నిబద్ధత గల కమ్యూనిస్టుగా జెండా పట్టిన తర్వాత ఎన్ని బాధలు వచ్చినా దానికోసం చివరిదాకా నిలబడేటటువంటి తత్వాన్ని, అదే క్రమంలో కుటుంబంలో కూడా ఒక మంచి భర్తగా మంచి తండ్రిగా పాత్ర పోషించేటటువంటి విధానాన్ని, అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి విధానాన్ని మనం పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా అమలు చేసినప్పుడే మనం రేపాకుల వెంకన్నకి నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. చాలామంది మనవాళ్ళు మాట్లాడుతుంటారు కమ్యూనిస్ట్ పార్టీలు బలహీన పడ్డాయి, లేకుంటే పని అయిపోయిందని చెప్పేసి అని. నిజంగా అది అది కరెక్ట్ కాదు. ఇవాళ ఎవరికి బాధ వచ్చినా దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో ఎవరికి బాధ వచ్చినా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, సర్పంచులుగా గెలవకపోయినా బాధ వచ్చిన ప్రతి వాడికి గుర్తుంచే విధంగా అది ఏ జెండా అయినా ఎర్ర జెండా తప్ప ఇంకొకటి లేదు. అది ఏ స్థాయిలో అయినా కావచ్చు. అందుకనే దాని బలం, దాని శక్తి తక్కువ అంచనా వేయటానికి వీలు లేదు. అట్లాంటి జెండా సిద్ధాంతాన్ని ఎంకన్న సంతాప సభ సందర్భంగా మరొకసారి ప్రతిన బూనుదామని చెప్పేసి అని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.